ప్రాబ్లం ఉందా? కాకపోతే ఇండిపెండెంట్ అయిపోతారు, అంతే చెప్పాను సార్. స్క్రూటినీ అప్పుడే చెప్పాను. ఏంటిది? భారతీయ జాతీయ ఇద్దరు వేసిండ్రా కాంగ్రెస్ తరఫున?
ఫస్ట్ రెండో వాళ్ళు ఎక్కువ మంది చేసేసారు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. కాబట్టి ఫామ్ బి ఇవ్వాలి. సిపిఐఎం, భారతీయ, ఇది ఓకే, అది ఓకే సార్.
అయిపోయింది సార్, ఆల్మోస్ట్ ఎండింగ్ ఎండింగ్.
ఇది ఇష్యూ
ఇది ఒకటి కాకపోతే ఒక ఆయన అన్నాడు, ఆయన ఎండోమెంట్ నుంచి తీసుకుంటే అంటే నేను అన్నా.
ఏమైనా అఫీషియల్గా ఆర్డర్ ఇచ్చిందా? సాలరీ ఏమైనా గవర్నమెంట్ నుంచి అకౌంట్లో పడుతుందా?
అదే మా మాకేమన్నా ఉంటే, మీరు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే రిటర్న్ రాసి ఇవ్వండి, ఇస్తేనే చూస్తా తప్ప నేను నేను మీ మాటలు వినను అని చెప్పి, నాకు ఏదున్నా పేపర్ రావాలి అని చెప్పి చెప్పాను.
అంతే. పేపర్ అదన్నీ ఎక్స్ప్రెషన్ కాల్ ఫర్ చేసాం.
అంతే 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 అదే అని చెప్పాను.
అదొక్కటే హోల్డ్ హోల్డ్ కాదు, ఇంటైర్లీ కంప్లీటెడ్.
అంతే అంతే అదే టెన్ మెంబర్స్
ఎందుకు బీజేపీ నుంచి కూడా నలుగురు వేశారు ఇక్కడ.
అన్నిట్లలో ఎక్కువనే ఉంది సార్.
వాళ్ళు ఒకవేళ వాళ్ళు బీజేపీ ఫామ్ బి రాకపోతే వాళ్ళు ఇండిపెండెంట్ ఎవరు రాలేదా? బీఆర్ఎస్, బీజేపీ ఇండిపెండెంట్ కాకుండా వేరే ఎవరు రాలేదు? ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ కానీ జనసేన వీళ్ళు ఎవరు రాలేదు. నో అందరికీ నమస్కారం. సో ఈరోజు మన జనగాం జిల్లాలో ఉన్న రెండు మున్సిపాలిటీస్ స్క్రూటినీ ప్రాసెస్ ఎలక్షన్లో ప్రారంభం అవడం జరిగింది. సో ఆల్మోస్ట్ అన్ని వార్డ్స్లో కూడా ఈ ఎలక్షన్స్ నామినేషన్ క్యాండిడేట్స్ యొక్క స్క్రూటినీ ప్రాసెస్ అనేది నియర్ బై కంప్లీషన్ స్టేజ్లోకి వచ్చింది. సో విత్డ్రాల్ అనేది ఫిబ్రవరి మూడవ తారీఖు మూ- మధ్యాహ్నం మూడింటి వరకు ఉంది కాబట్టి దయచేసి విత్డ్రాల్ చేసుకోవాల్సిన వాళ్ళు ముందే అప్లై చేసుకోవచ్చు అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అండ్ ఈవెన్ స్క్రూటినీలో కూడా ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే కూడా ఆర్డీఓ గారికి రేపు అప్పీల్ చేసుకోవచ్చు. ఒకటో తారీఖు ఆ, రేపు R D O is appealing authority for R D O Jangaon for Jangaon municipality and R D O Ghanpur for the R D O Ghanpur municipality. So otherwise all the issues have been taken care. ఇంకా ఫామ్ బీస్ చాలామంది ఇవ్వలేదు. ఆ, చ- ఒక్కొక్క వార్డ్లో there are multiple party candidates have been aspired and filed nomination. Congress తరఫున చాలామంది ఉన్నారు, బీఆర్ఎస్, బీజేపీలో చాలామంది ఉన్నారు కాబట్టి so whoever gives the form B వాళ్ళకే ఆ కరస్పాండింగ్ పార్టీ గుర్తు అనేది వస్తుంది. మిగతా వాళ్ళు ఇండిపెండెంట్గా ట్రీట్ చేయడం జరుగుతుంది కాబట్టి సో దయచేసి అది విత్డ్రాల్ అయ్యేలోపు కూడా అది కూడా ఆ, దయచేసి ఆర్ఓకి సబ్మిట్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. So once this nomination process is over, ఆ బ్యాలెట్ పేపర్ ప్రింటింగ్ కూడా మేము ప్లాన్ చేసుకున్నాము. ఆల్రెడీ ఉమెన్ పేపర్స్ మనకు రావడం జరిగింది. So final list of contesting candidates symbol ఆర్డర్తో పాటు మూడవ తారీఖు సాయంత్రం మనకి వస్తుంది కాబట్టి సో నాలుగో తారీఖు ఆర్ మ్యాక్సిమం ఐదో తారీఖు వల్ల కల్లా అది బ్యాలెట్ పేపర్ ప్రింటింగ్ కూడా వార్డ్ వైజ్ ప్రింటింగ్ చేసుకొని మళ్ళీ పోస్టల్ బ్యాలెట్ కోసం ఇస్తాము. పోస్టల్ బ్యాలెట్తో పాటు సర్వీస్ ఓటర్స్ కూడా పోస్టల్ బ్యాలెట్ కూడా ఫెసిలిటేట్ చేయడం జరుగు చేయడం జరుగుతుంది. అండ్ ఓటర్ స్లిప్స్ కూడా two days before the election process ముందు ఓటర్ స్లిప్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ అన్ని పోలింగ్ స్టేషన్స్ కూడా వెబ్ కాస్టింగ్ హండ్రెడ్ పర్సెంట్, జిల్లాలో ఉన్న ప్రతి polling station hundred percent web casting and hundred percent micro observer కూడా మనం పెడుతున్నాము. సో ఎక్కడ ఎలాంటి ఇష్యూస్ రాకుండా పోలీస్ అడిషన్, మా దగ్గర సెన్సిటివ్ పోలింగ్ స్టేషన్స్ ఒక ప్రతి మున్సిపాలిటీలో ఆరు పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. సో పన్నెండు పోలింగ్ స్టేషన్స్కి extra additional police force plus ప్రతి లొకేషన్లో web casting and also micro observer పెట్టుకొని ఎలాంటి కట్టుదిట్టమైన ఏర్పాట్ల మధ్యలో ఈ యొక్క free and fair election conduct చేయడానికి జిల్లా యంత్రాంగం మొత్తం కృషి చేస్తున్నాము. అండ్ కౌంటింగ్ ప్రక్రియ కూడా, కౌంటింగ్ ట్రైనింగ్ కూడా ఈ రెండు మూడు రోజుల్లో స్టార్ట్ చేస్తాము. అండ్ పోలింగ్ పర్సనల్ కూడా సెకండ్ ర్యాండమైజేషన్ చేస్తాము. సో మోస్ట్లీ మూడో తారీఖు సెకండ్ ర్యాండమైజేషన్ తర్వాత కూడా ట్రైనింగ్ ఆఫ్ పోలింగ్ పర్సనల్ కూడా కంప్లీట్ చేసుకొని థర్డ్ ర్యాండమైజేషన్ ఎలక్షన్కి నైన్త్ నైన్త్ డేట్కి మనము థర్డ్ ర్యాండమైజేషన్ చేసుకొని పోలింగ్ పర్సనల్ కూడా అలాట్ చేయడం జరుగుతుంది. సో మ్యాన్, మెషినరీ, మెటీరియల్ అన్ని విధంగా కూడా జిల్లా యంత్రాంగం అంతా కూడా సన్నద్ధతతో ఉన్నాం.
Audio Jungle.